హాయ్. కొన్ని కొన్ని విషయాలని వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు మనసు తీవ్రమైనటువంటి ఆలోచనతో భయాందోళనలో చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా మనందరికీ గానుగెద్దు గురించి తెలిసే ఉంటుంది. ఒక ఎద్దు కళ్ళకి గంతలు కట్టినటువంటి పరిస్థితుల్లో ఆ ఎద్దు గానుగ చుట్టూతా తిరుగుతూనే ఉంటుంది. నూనెను ఉత్పత్తి చేస్తూ గానుగ యజమానికి ఫలవంతమైనటువంటి ఫలితాలను అందజేస్తూ ఉంటుంది. ఉదయం నుంచి రాత్రి వరకు ఆ ఎద్దుకు వేరే పని ఉండదు. ఆకలేసినప్పుడు నాలుగు గడ్డి పరకలో, దాహం వేసినప్పుడు నాలుగు నీటి సొక్కలో తప్ప అంతకు మించి ఆ గానుగెద్దు ఆశించే అవకాశాలు ఉండవు. కాలం గడిచిన కొద్దీ కాళ్ళలో బలం, చూపులో తీవ్రత తగ్గిపోతుంది. దాని శరీరం కూడా రోగాల బారైనటువంటి పరిస్థితులలో గానుగ యజమాని దాన్ని కబేళాకు తోలేస్తాడు. ఇదొక వాస్తవ చిత్రం. ముఖ్యాతి ముఖ్యంగా నేటి వృద్ధుల పరిస్థితి అంతకు మించి భిన్నంగా ఉండదు. ఓపిక ఉన్నటువంటి సందర్భంలో కుటుంబ పాలన పోషణ కోసం ఆ ఇంటి ఇల్లాలు కానీ ఆ ఇంటి యజమాని కానీ తమ జీవితాల్ని కుటుంబం కోసం త్యాగం చేస్తారు. పిల్లల పాలన పోషణ కోసం అలు పెరగక శ్రమిస్తూనే ఉంటారు. పిల్లల్ని ఒక ఉన్నతమైన స్థితిలో చూడాలనేటువంటి ఒక తపనలో పిల్లలు ఒక స్థాయికి ఎదిగి తమ కాళ్ళ మీద తాము నిలబడి ఎదిగిన సమయంలో వీళ్ళ కాళ్ళలో బలం, కంటి చూపులో తీవ్రత, శరీరానికి సంబంధించినటువంటి అవయవాల్లో పటుత్వం తగ్గిపోయి ఆసరగా బేలగా ఇతరుల యొక్క ఆపన్న హస్తాల కోసం ఎదురు చూసే పరిస్థితులు ఒక వాస్తవం. కన్న పిల్లలు ఏ స్థాయిలో ఎదిగినప్పటికీ కూడా వారు సహజంగానే వారి జీవితాల భరోసా కోసం దూర ప్రాంతాలకి కదిలి వెళ్ళిపోతూనే ఉంటారు. ముఖ్యాతి ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలు తమ తల్లికి తండ్రులకు సంబంధించి తమ బరువు బాధ్యతల్ని మోసేటువంటి పరిస్థితులలో పూర్తిగా ఉండలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే వారి జీవితం వారిది. ఇది ఒక వాస్తవం. ముఖ్యంగా అలసి సొలిసినటువంటి ఆ వృద్ధ దంపతులకి ఆసరా ఎవరివ్వాలి? సహజంగానే ఆ వృద్ధ దంపతులు కానీ వారి సంతానం కానీ ఆపన్న హస్తాల కోసం కూడా ఎదురు చూసేటువంటి సందర్భాలు అనేకం. ముఖ్యంగా వృద్ధ దంపతులు కావాల్సింది ఏమిటి? ఆరోగ్య భరోసా, ఆర్థిక భరోసా, ఆహార భరోసా. తమ వృద్ధులైన తల్లిదండ్రుల పట్ల, అంటే అవ్వా తాతలుగా పిలువబడేటువంటి ఆ వృద్ధ దంపతుల పట్ల పిల్లలకి ఎంత అవ్యాజ్యమైనటువంటి ప్రేమలు, అభిమానాలు ఉన్నప్పటికీ కూడా వారి వారి ఆర్థికమైనటువంటి పరిస్థితుల దృష్ట్యా పూర్తిగా ఆదుకునేటువంటి పరిస్థితుల్లో ఉండరు. ఇది ఒక వాస్తవ ఉదాహరణ. ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులకి సంబంధించింది కాదండి. దాదాపుగా కోట్లాది మంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతికి సంబంధించినటువంటి విషయం. ఇటువంటి సందర్భాల్లోనే ఆ వృద్ధులకి ఆసరా అనేది అత్యవసరం. గతంలో ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో విధాలైనటువంటి సంక్షేమాల్ని వారికి అందచేస్తున్నప్పటికీ కాలక్రమేణా ఆ సంక్షేమాల యొక్క వేగంలో అనేకమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకొని మరింత సులువుగా, మరింత వేగంగా వృద్ధుల్ని ఆదుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయనేది ఒక వాస్తవం. జీవితంలో ప్రతిదీ రాజకీయంతో మనం చూడలేం. సమాజంలో నేటి వృద్ధతరం రేపటి భవిష్యత్తు తరానికి ఒక పునాది. ఇది ఒక వాస్తవం. అలిసి సులిసినటువంటి ఆ ముసలి దంపతులకి ఆసరా ఎవరు? ఖచ్చితంగా ఆ యొక్క సంక్షేమానికి సంబంధించిన బాధ్యత ప్రభుత్వమే తీసుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి, ఉంటుంది కూడా. గతంలో జరిగింది, ఇప్పుడు అంతకంటే మెరుగైనటువంటి విధానంలో వారిని ఆదుకునేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు అడుగులు కదుపుతూ ఉన్నాయి. అదే సందర్భంలో ముఖ్యాతి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా కోట్ల మంది ఆపనులకు సంక్షేమాల ద్వారా ఆ పథకాలని అందజేస్తూ ఉన్నారు. అటువంటి సందర్భంలోనే దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి వాలంటరీ వ్యవస్థ. ఈ వ్యవస్థ ద్వారా లక్షలాది మంది ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ అంటే స్వచ్ఛందంగా ఒక గౌరవ వేతనంతో చిన్న చిన్న క్లస్టర్స్ ద్వారా ప్రతి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ నియమించబడ్డారు. వారికి సంబంధించిన ఆరోగ్య భద్రత, వారికి సంబంధించిన ఆహార భద్రత, వారికి సంబంధించిన ఆర్థికమైనటువంటి భద్రతకి సంబంధించినటువంటి విషయాలని, సంక్షేమాలను అందజేస్తూ అడుగులు ముందుకు కదుపుతున్నారు. మొదటి నుంచి కూడా వాటి పట్ల విపరీతమైనటువంటి ద్వేషభావం, విమర్శనాభావం అనేకమైనటువంటి ప్రత్యర్థి పార్టీలు వ్యక్తపరుస్తూనే ఉన్నప్పటికీ కూడా నిరాఘాటంగా సంక్షేమాలు ఆగకుండా ఆపనులకు చేరుతూనే ఉన్నాయి. కేవలం వృద్ధులు మాత్రమే కాదు, సమాజంలో అనేకమైనటువంటి కారణాలతో అర్ధాంతరంగా మరణించినటువంటి భర్తలకి సంబంధించిన వితంతువులు కూడా అనేకమైనటువంటి సంక్షేమాల్ని ప్రభుత్వ పరంగా పొందుతూ ఉన్నారు. వికలాంగులు కావచ్చు, ప్రమాదాల్లో కాళ్ళు చేతులు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరెందరో ఆపన్నులకు సంక్షేమాలు అందజేసేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఆపన్నులకి వారి గడప ముందరే సంక్షేమాలను అందజేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నదనేది ఒక వాస్తవం. ముఖ్యాతి ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో, నగర ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మధ్యధర, దిగువ మధ్యధరకి సంబంధించిన దాదాపుగా ఎందరెందరో ఈ సంక్షేమాల ద్వారా కొంతలో కొంత తమ యొక్క ఆలంబన పొందగలుగుతూ ఉన్నారు. ఇంత దాదాపుగా అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధుల్లో కూడా ఇప్పటికీ సంక్షేమాలను ఒకవైపు అందుకుంటూనే తమకి చేతనైనటువంటి పనులు కూడా చేసుకుంటూ జీవితాన్ని నడిపేటువంటి పరిస్థితిలో ఉన్నారు. వారికి సంబంధించినటువంటి సంతానాలు కూడా ఎదిగినా కూడా వీరి యొక్క బాగుగోగులు ఆర్థికమైనటువంటి విధానాల్లో, ఆరోగ్యపరమైనటువంటి విధానాల్లో కానీ, ఆహారానికి సంబంధించిన విధానాల్లో కొంత వెనుకబాటు వేస్తున్నారని చెప్పు. దానికి కారణం ప్రధానంగా పిల్లలు వారి వారి జీవితాలకు సంబంధించినటువంటి పోరాటాల్లో దూర ప్రాంతాలకి కదిలిపోతూ ఉన్నారు. తమ తల్లిదండ్రుల పట్ల ఎంత అవ్యాజ్యమైనటువంటి ప్రేమ అభిమానం ఉన్నా కూడా కొంత ఈ ఆర్థికమైనటువంటి వెసులుబాటు వారిని అడుగులు ముందుకు కదపలేనటువంటి పరిస్థితుల్లో ఈ సంక్షేమాలే ఆలంబనగా నిలుస్తున్నాయనేది ఒక వాస్తవం. వీటి పట్ల కూడా నీలి నీడలు ముసుగురుకున్నాయి. ఎలాగ తీసుకెళ్ళబెట్టి వాళ్ళే వచ్చి ఫలితాలను అందుకోవచ్చు కదా, ఇవన్నీ కూడా భవిష్యత్తు ఓట్లకి సంబంధించినవి అనేటువంటి ఒక రాజకీయ రంగులు కూడా పులిమేటువంటి ప్రయత్నాలు. అంతేకాదు, అనేక అనేక అపసవ్య విధానాలతో అసహ్యకరమైన ఏయకరమైనటువంటి విధానాలు కూడా పాటించినటువంటి రాజకీయ ప్రత్యర్థుల మాటల బాణాలు మనం చూసాం. ముఖ్యంగా ఈ వాలంటరీ వ్యవస్థలో దాదాపుగా డెబ్భై శాతం మంది మహిళలు వారి వారి దైనందిక జీవితంలో కొంత ఆసరాగా తీసుకునే గౌరవ వేతనంతో ఇతరత్ర పనిపాట్లు చేసుకుంటూ వారి యొక్క జీవనాన్ని సాగించి కొంతలో కొంత వారి కుటుంబాలకి ఆర్థికమైనటువంటి భరోసాలు కూడా అందజేస్తున్నది వాస్తవమే. కానీ వారి పట్ల కూడా తీవ్రమైనటువంటి మానసిక దాడులు జరిగినాయి, జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా ఒక్క విషయం, ప్రతిదీ రాజకీయం కాదు, ప్రతిదీ ఓటు బ్యాంకు కాదు. ఈ దేశంలో దాదాపుగా ఎన్ని కోట్ల మంది ఆ పనులో ఆసరా కోసం చేతులు చాస్తున్నారనేది మనకు తెలుసు. అవకాశం ఉన్న ప్రతి ప్రభుత్వం కూడా వారికి అండగా నిలుస్తోందనేది కూడా ఒక వాస్తవమే. కానీ ప్రతిదీ రాజకీయంతో మనం ముడివేసి ఈ వ్యవస్థే తప్పు. దాదాపుగా కొన్ని లక్షల మందితో ఏర్పాటు చేయబడిన ఒక వాలంటరీ వ్యవస్థే ఒక అనైతికం అనే పద్ధతిలో వారి పట్ల దాడులు జరగటం అనేది కూడా అమానుష్యమే. ఎంతమంది ఆడపిల్లలండి, ఏ పాపం చేశారు ఆ ఆడపిల్లలు? మగపిల్లలు కూడా వారి వారి స్థాయికి తగ్గట్టుగా వాలంటరీ వ్యవస్థలో ప్రవేశించి కొద్దో గొప్ప సన్నీళ్ళకి వేడినీళ్ళుగా కుటుంబ పాలన పోషణ కూడా చేయిస్తున్నారు, చేస్తున్నారు. ముఖ్యంగా ఈ వృద్ధ దంపతులకు సంబంధించినటువంటి వారి వారి పిల్లలకు కూడా కొంత భరోసా, మా తల్లిదండ్రికి వృద్ధులైనా కూడా కొంత ఆసరా అనేది సంక్షేమం ద్వారా లభిస్తుందని ఒక తృప్తితో కూడా వారు హాయిగానే ఉన్నారు. ఇది ఒక వ్యక్తి లేదా ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన కోట్లాది మంది ప్రజల యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది దీనిలో ఉన్నది. ఆ ఫలితాలు అనుభవిస్తున్న వాళ్ళందరూ కూడా దాదాపుగా వారి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి మనం గమనించినట్లయితే ఇది ఈనాడు జరుగుతున్నటువంటి పరిణామం. అదే సందర్భంలో ఒక వాలంటరీ వ్యవస్థ ఒక చిన్న క్లస్టర్లో అనేకమైనటువంటి పథకాలకు సంబంధించిన విషయాలు వాలంటీర్ల ద్వారా అందజేయటమే కాకుండా ఈ వృద్ధులకి అనేకమైనటువంటి ఉపయోగకరమైన విషయాలను కూడా వారు చేరేస్తున్నారు అనేది కూడా ఒక వాస్తవమే. ముఖ్యాతి ముఖ్యంగా నేటి వృద్ధులకి కావాల్సింది ఏమిటండి? పిల్లలు దూరాభారంగా ఉన్నప్పుడు పలకరించే నాథులు కూడా ఉండరు. ముఖ్యంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో పల్లెలు కూడా ఖాళీలు అయిపోతున్నాయి, ముసలి వాళ్ళతోనే నిండిపోతూ ఉన్నాయి. వాళ్ళని పలకరించే దిక్కు కూడా లేదు. పిల్లలు తప్పు కాదు, పాప వాళ్ళు మటుకు ఏం చేయగలరు? పొట్ట చేత్తో పట్టుకొని వాళ్ళు కూడా దూర దూర ప్రాంతాలకు లేకపోతే ఆ చుట్టుపక్కల ఏదో ఏరియాల్లో పనిచేసుకోవడానికి పోతూ ఉంటారు. మరి వాళ్ళకి ఆసట, వాళ్ళకి ఉన్నటువంటి బాసట ఎవరు?
ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాలంటరీ వ్యవస్థ. దీనిలో మనం ఎన్ని తప్పులైనా చూడవచ్చు, కానీ ఒకటి మటుకు వాస్తవం, ఒక మాట భరోసా, ఈ ఆర్థికమైన ఆరోగ్యకరమైన ఆహార భద్రతతో పాటు ఒక మాట, ఒక అవ్వ ఒక తాత కనిపించంగానే ఆ వాలంటరీ ప్రశ్నిస్తుంది, ఏ తాత బాగున్నావా, ఏ మామ బాగున్నావా? ఆ మాట వినగానే ఈ ముసలి దంపతులకి ఒక ఆనందం. పలకరించే నాదుళ్ళు కూడా ఉంటారండి, అది ఒక వాస్తవం. ఇవాళ భారతదేశం మొత్తంలోనండి ముఖ్యాతి ముఖ్యంగా మానసికమైనటువంటి రుగ్మతలతో బాధపడుతున్న వాళ్ళు వృద్ధులు ఎక్కువ, మాట్లాడే వాళ్ళు లేరు. ఏమిట్రా భగవంతురా అనేటువంటి పరిస్థితుల్లో వృద్ధులు ఉన్నారు. ఇంతకంటే వాలంటరీ వ్యవస్థ కంటే కూడా మెరుగైన వ్యవస్థని స్థాపిస్తామని ప్రత్యర్థులు ముందుకు వస్తే ఆహ్వానించదగ్గ పరిణామమే, మనస్ఫూర్తిగా ఆహ్వానించేటువంటి పరిణామాలే. కానీ దానికి బదులుగా ఒక వ్యవస్థనే మగ్గుతో తుంచేయాలని అనుకోవటం అనేది చాలా పొరపాట్లు. దాదాపుగా ఈ రోజున మనం ఎన్నెన్నో విషయాలు మనం వింటూ ఉన్నాం. రానున్నటువంటి రెండు మూడు నెలల్లో వాలంటరీ యొక్క పాత్ర అధికార పార్టీకి ఉపయోగపడే విధంగా, వారి ఓటు బ్యాంకుకి సహకరించే విధంగా ఉందనేటువంటి వార్తల్ని ప్రత్యర్థుల మాటల ద్వారా వింటూనే ఉన్నాం. కానీ ఇక్కడ ఒక చిన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. దాదాపుగా ఈ యాభై ఆరు నెలల క్రితమే ఈ వాలంటరీ వ్యవస్థ ప్రారంభమైంది. దాదాపుగా ప్రతి యాభై కుటుంబాల్లో తనలో నాలుగుగా ఒక వాలంటీర్ నిలబడిపోయాడు. అదే సందర్భంలో రోడ్ల మీద పోతున్నా కూడా ఆ ముసలి అవ అవాతాతలకి ఒక ఆలంబనగా వీళ్ళు కనిపిస్తూనే ఉంటారు, ఒక చిన్న పలకరింపు ద్వారా. వాళ్ళ కొత్తగా ఈ రెండు నెలల్లో వాళ్ళు ఓటు బ్యాంకుని మార్చే పరిస్థితిలో లేరు. యాభై ఆరు నెలల్లో దాదాపుగా ఎన్నిసార్లు కలుసుకొని ఉంటారు ఒక్కొక్క కుటుంబాన్ని వాలంటీర్స్. నాకు తెలిసినంత వరకు ఊహల్లో కాకుండా ఒక వాస్తవంలో చెప్పాలి అని అంటే కనుక దాదాపుగా ఎనభై నుంచి తొంభై సార్లు వాళ్ళు కలుసుకొని ఉంటారు. అది పట్టణ ప్రాంతాలు, నగర ప్రాంతాలు, పల్లె ప్రాంతాల్లో కావచ్చు. మరి కొత్తగా ఈ రెండు నెలల్లో వాళ్ళు ఓటు బ్యాంకుని క్రియేట్ చేసేది ఏముంటుంది? జరిగే వ్యవస్థకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని కొనసాగించడం వల్ల ఈ అపభ్రంశమైనటువంటి అపవాదుల్ని మోసేటువంటి పరిస్థితి నేటి పరిస్థితులకి ఖచ్చితంగా తప్పుండేది. అనవసరమైనటువంటి కట్టడి వల్ల వాలంటీర్సు వెనక్కి జరిగినప్పటికీ దానివల్ల నష్టం ఎవరికి? అనవసరంగా ఈ విధానాలకి సంబంధించి అడ్డుకట్ట వేసిన వాళ్ళకి మాత్రమే. ఇది ఒక వాస్తవం.
ఇవాళ ఆపన్నులుగా ఆసరా కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి లక్షలాది మంది వృద్ధులు కావచ్చు, ఇంకా ఇతరత్ర ఎందరో కావచ్చు, నడి ఎండాకాలంలో తమకు సంబంధించినటువంటి ఆసరా కోసం అడుగులు ముందుకు కదపట్ల, నడి రోడ్ల మీదకి రాక తప్పట్ల ఎండలో సూర్యుడి యొక్క భగభగలు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికే కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి, కొన్ని కొన్ని చోట్ల వృద్ధులు రాలిపోతున్నారని. ఏమిటి ఈ దురవ్యవస్థ? ఎందుకంటే మెరుగైనటువంటి వ్యవస్థలను స్థాపించే దిశగా ప్రత్యర్థులు అడుగులు వేస్తే చాలా సంతోషకరమైంది. ఈ రెండు నెలల్లో వాళ్ళ ఓటు బ్యాంకింగ్ ఏం మారేది ఏం ఉండదు. ఆల్రెడీ వాళ్ళు వేయాల్సినటువంటి పునాదులు గతంలోనే పడిపోయి ఉంటాయి. ఎప్పుడైతే ఈ వాలంటీర్స్ నడి రోడ్ల మీద కనిపిస్తూ ఉంటారో సహజంగా ఈ ఫలాల్ని అనుభవించేటువంటి వ్యక్తుల మనస్సుల్లో ఆలోచన ప్రారంభమవుతుంది. ఎస్, నిన్నటిదాకా మన ఇంటికి వచ్చారు, ఏదో అవాంతరాల వాళ్ళు ఇప్పుడు రావట్లా, కానీ ఫలాలు మనకు అందజేసిన వాళ్ళు వీళ్ళే, లేదా అందచేయబోయేది వీళ్ళే అనేటువంటి ఆలోచన ఈ వ్యవస్థకి సంబంధించినటువంటి ఎవరైతే ప్రధానమైన వ్యక్తులు ఉంటారో వారిని కూడా ఈ ఆ పనులు తలుచుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక వాస్తవం. రెండు నెలలు కాదండి, యాభై ఆరు నెలలు వాళ్ళు కలిసిమెలిసి ఉన్నారు. ఒక బాండింగ్ అనేది ఏర్పడింది ఆ వాలంటీర్స్కి, ఈ యొక్క వృద్ధులకు కానీ ఆ పనులకు కానీ. ఇటువంటి సందర్భాల్లో కొన్ని కొన్ని విధానాల వల్ల ఈ సంక్షేమాలకు దూరంగా జరగటమే కాకుండా వృద్ధులు ఈ రోజున రోడ్ల మీదకి రావటం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇళ్ల ముందరికి సంక్షేమాలు అందించడంలో ఏం తప్పు ఉంటుంది? అది ఏ పార్టీ అయినా చేయొచ్చండి. ఇంతకంటే మెరుగైనటువంటి విధానాలు కూడా అమలుపరిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇటువంటి అపసవ్య విధానాలలో లేకపోతే కనుక వీటిని కట్టడి చేయాలనేటువంటి ఒక ఆలోచనల్లో ప్రత్యేకంగా పొందగలిగేటువంటి ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ జరుగుతుంది. నష్ట నివారణలో భాగంగా మనం ఎన్నెన్ని సమర్థనలు చేసుకున్నా కూడా చేరవలసినటువంటి సమాచారం ఈనాటి మీడియాల వల్ల అత్యంత వేగంగా ప్రజలకి చేరేపోయింది. అందుకని ఇక్కడ ప్రధానంగా ప్రతి విఘ్నత కలిగిన రాజకీయ పార్టీ ఒకే ఒక విషయాన్ని ఆలోచించాలి. తప్పు జరిగిపోయింది, అది మీరు చేశారంటే కాదు మీరు చేశారనేటువంటి వాదనలో ఏమాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో పనికిరావు. ఎద్దు పుండు కాకికి రుచి అనేటువంటి పద్ధతుల్లో విమర్శల బాణాలు వేసుకునే కంటే కూడా మనసులు గాయపడి బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి వృద్ధులు ఆపన్నులను ఆదుకునేటువంటి దిశగా ప్రతి రాజకీయ పార్టీ అడుగులు ముందుకు వేయగలగాలి. ఆవేశంతో కంట నీరు పెడుతున్న ఆ ముది ముదుసలి ప్రాణాలకి మేం కూడా ఆలంబన ఆసరా అనేటువంటి పద్ధతిలో హక్కుని చేర్చుకోగలగాలి. ఇప్పటికే క్యూ లైన్లో ఉండేటువంటి ఆ వృద్ధ ప్రాణులకి ఒక మంచినీటి ప్యాకెట్, ఒక మజ్జిగ ప్యాకెట్, ఒక బిస్కెట్లు నాలుగు ఇచ్చైన వాళ్ళని హక్కును చేర్చుకునే ప్రయత్నాల వల్ల కొంతలో కొంత వారిలో కూడా, అంటే వృద్ధుల్లో కూడా ఒక స్వాంతన అనేది లభిస్తుంది. ఇదొక వాస్తవం. దయచేసి ఓటు అనే విధానాన్ని కాసేపు పక్కన పెట్టేయండి. మానవతావాదంతోనే అడుగులు ముందుకు కదిపే ప్రయత్నాలు మనం చేసినప్పుడే మన ఈ పునాది అనబోయే ఈ ముదుసలి ప్రాణాలకి ఊపిరిలు అందించిన వాడు అవుతాం. విఘ్నతతో ప్రతి రాజకీయ పార్టీ ఆలోచించి కక్షలు, కార్పణ్యాలు, మాటల యుద్ధాలు పక్కన పెడదాం. వారి యొక్క అభ్యున్నతికి అడుగులు ముందుకు కదుపుతాం. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer. ఈ వీడియో లైక్ చేస్తూ పది మందికి షేర్ చేయండి. Amruj Telugu T V channel subscribe చేయండి.